Hi అండి, అందరికీ నమస్కారం. ఇవాళ మార్కెట్కి వెళ్ళి టూ కేజీ రొయ్యలు తీసుకొచ్చాను. దానికి వాటర్ తీసుకొని కొంచెం ఉప్పు వేసి హాట్ వాటర్లో పెట్టాలండి. క్లీన్ చేసుకుంటే ఈజీగా అవుతుంది. అందుకే దానికి కావాల్సింది పదార్థాలు ఆనియన్స్, టమాటో, ఎల్లుల్లిపాయ, కారం, పసుపు, ఉప్పు, ధనియా పౌడర్, ఫిష్ మసాలా, ఆయిల్, కొంచెం కొత్తిమీర తీసుకున్నాను. ఇదిగోండి చూడండి, ఎలాగా బాయిల్ అయిపోగానే స్టవ్ కట్టేయాలండి. తర్వాతే కూలింగ్ వాటర్లు వేసి ఒక్కొక్కటి నీట్గా క్లీన్ చేసుకోవాలి. చాలా ఈజీగా అయిపోతాయండి. క్లీన్ చేసుకోవాలి, చక్కగా క్లీన్ చేసి వాటర్లో పెట్టాలి. తర్వాత క్లీన్ అయిపోయిందండి. ఆయిల్ వేసాను, ఒక మిర్చి, ఒక ఎల్లుల్లిపాయ వేసి కొంచెం కరివేపాకు కూడా వేసాను. తర్వాత ఈ రొయ్యలు మొత్తం దాంట్లో క్లీన్ చేశాను కదా, వేసి బాగా కలపాలండి. కలిపి తర్వాత పసుపు, ఉప్పు, కారం, మసాలా మొత్తం వేయాలి. వేసి బాగా కలపాలండి. ఇలా కలిపితే వాటర్ బయటకు వస్తుంది. తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టాలి. తర్వాత మూత తీసానండి. తర్వాత ఇలా బాగా కలిపి ఇప్పుడు పేస్ట్ చేశాను కదా, ఆ పేస్ట్ మొత్తం వేయాలి దాంట్లో. పేస్ట్ వేసి బాగా కలపాలి. బాగా కలిపి తర్వాత మూత వేసి ఒక ట్వంటీ మినిట్స్ పెట్టాలండి. నేనైతే సిమ్లో పెట్టాను. అదిగోండి అలాగ రెడీ అయిపోయింది. అలా సిమ్లో పెట్టుకుంటే వాటర్ ఆటోమేటిక్ బయటకు వస్తుంది. అదిగోండి చూడండి, చక్కగా రెడీ అయిపోయింది. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. ఇప్పుడే మనకు కావాల్సింది కొత్తిమీర. కొత్తిమీర వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటాయండి. అంతే అండి, కర్రీ రెడీ అయిపోయింది. నా కర్రీ మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Thank you for watching.